హాయ్, నా పేరు శివ. మీకు ఒక ప్రశ్న. ఇప్పుడున్న శ్రీలంక వద్ద ఆనాటి రామాయణంలో చెప్పిన రావణుడి లంక రెండు ఒకటే అనుకుంటున్నారా?
కాదండి, రావణుడి లంక ఈ శ్రీలంక కాదంటారు పురాణ పండితులు. అది మరో మిస్టీరియస్ ద్వీపం.
ప్రస్తుతం మనం శ్రీలంకగా పిలుస్తున్న ఈ దేశాన్ని ఒకప్పుడు సింహల దేశంగా పిలిచేవారు. ఆంగ్లేయులు, డచ్చి, పోర్చుగీసు వారు మన దేశానికి రాకమునుపు శ్రీలంక సింహల దేశంగానే పిలువబడేది. ఈ సింహల దేశాన్ని పరదేశీయులు సిలోన్గా పిలిచేవారు. ఈ దేశాన్ని 1948 వరకు సిలోన్ అనే పిలువబడుతూ వచ్చింది. 1972లో దీనిని లంక అని పిలవడం మొదలుపెట్టారు. ఈ లంక అనేది ఒక ద్వీపం. నిజానికి మనం ఈ ద్వీపాలను లంక అని కూడా పిలుస్తాం. మన పురాణ గ్రంథాల్లో, ఇతిహాసాల్లో భారతదేశానికి సంబంధించిన 8 ముఖ్యమైన ఉపద్వీపాలను కూడా పేర్కొన్నారు. అవి స్వర్ణప్రస్థ ద్వీపం, చంద్రశుక్ల ద్వీపం, ఆవర్తన ద్వీపం, రమణక ద్వీపం, మనదహరిణ ద్వీపం, పాంచజన్య ద్వీపం, సింహల ద్వీపం, లంకా ద్వీపం. ఈ ఉపద్వీపాల ప్రకారం సింహలని, లంకని ప్రత్యేక ద్వీపాలుగా చెప్పడము మరియు వర్ణించడం జరిగింది. ప్రస్తుత కాలంతో పోలిస్తే రామాయణ కాలంలో సముద్ర నీటి మట్టం 100 నుండి 103 మీటర్ల వరకు తక్కువగా ఉండేది. అందువలన నేటి శ్రీలంక మన భారతదేశం వేరుగా కాకుండా ఈ నీటి మట్టం తక్కువ వల్ల రెండు భూభాగాలు కలిసే ఉండేవి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిత్రం ప్రకారం నీటిని తొలగిస్తే నాటి శ్రీలంక, భారతదేశం ఒకే భూభాగాలుగా కలిసి ఉండడం మీరు గమనించవచ్చు. అలాగే సిక్కు మత స్థాపకులు శ్రీ గురునానక్ జీ చరిత్రలో కూడా ఈ శ్రీలంక గురించి చెప్పబడింది. గురునానక్ జీ 1515లో భారత్ నుండి శ్రీలంకకు వెళ్ళినట్టు ఈ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే 500 సంవత్సరాల కిందటి వరకు కూడా రామేశ్వరం నుండి శ్రీలంకకి కాలినడక దారి ఉండేది అని అర్థమవుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే శ్రీలంక రావణలంక అనుకుంటే హనుమంతుల వారు సముద్రాన్ని లంఘించినట్టు రామాయణంలో రాయబడి ఉంది. అది తప్పై ఉండాలి, లేదా ఈ శ్రీలంక నేటి రావణలంక అయి ఉండకూడదు. రామాయణంలో లంక ఎక్కడుందో వాల్మీకి వారు వాల్మీకి రామాయణంలో స్పష్టంగా వివరించారు. మహేంద్ర పర్వతానికి దక్షిణ పశ్చిమ దిశలో సుమారు 100 యోజనాల దూరంలో నెలకొని ఉంది అని స్పష్టంగా రాశారు. 100 యోజనాలు అనగా దాదాపు 1280 కిలోమీటర్లు. దీన్ని బట్టి చూస్తే 500 సంవత్సరాల క్రింద గురునానక్ గారు నడిచి వెళ్లారు అని ఉన్నప్పుడు హనుమంతుడు 100 యోజనాలు లంఘించి వెళ్ళింది ఈ లంకకు కాదు అని తెలుస్తుంది.
అలాగే వాల్మీకి రామాయణం ప్రకారం సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని సీతమ్మ జాడ కోసం 4 భాగాలుగా చేసి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క సైన్యాన్ని పంపుతాడు. అలా పంపేటప్పుడు వారికి వాళ్ళు వెళ్ళే దిక్కులో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి వాతావరణాలు ఉంటాయో చెప్తాడు. అదే సమయంలో దక్షిణ దిక్కుకు వెళ్ళడానికి సిద్ధమైన హనుమంతుడు, జాంబవంతుడు, నీలుడు, అంగదుడు వీరికి వాళ్ళు వెళ్ళే దారిలో 100 యోజనాల దూరంలో 100 యోజనాల విస్తీర్ణంలో లంక ఉంది. అది రాక్షస పాలిత రావణ లంక అని వివరిస్తాడు. నేటి ప్రైమ్ మెరిడియన్ రేఖ లండన్లోని గ్రీన్విచ్ నుండి మొదలవుతుంది. కానీ ప్రాచీన కాలంలో ఈ రేఖ భారతదేశంలోని ఉజ్జయిని నుండి మొదలవుతుంది. మన ఖగోళ శాస్త్ర గ్రంథాలు అయిన సూర్య సిద్ధాంతం, ఆర్యభట్టీయం మొదలైన ఖగోళ శాస్త్రాలలో ఉజ్జయిని నుండి మొదలయ్యే ఈ మెరిడియన్ రేఖపైనే నాటి రావణలంక ఉండేదని చెప్తున్నాయి. కానీ నేటి శ్రీలంక ఆ దరిదాపులో కూడా లేదు. ఈ ప్రకారం శ్రీలంక రావణలంక కాకపోతే రావణలంక ఎక్కడ అనే దానికి మన ఖగోళ శాస్త్ర ప్రకారం గమనిస్తే ఈ రేఖపైన ఉత్తరాన కురుక్షేత్రం, మధ్యలో ఉజ్జయిని, దక్షిణంలో లంక ఉందని ఆనాటి శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ఈ రేఖపైనే దక్షిణాన రావణలంక ఉండాలి. వాల్మీకి రామాయణం ప్రకారం తమిళనాడులో ఉన్న మహేంద్రగిరి నుండి దక్షిణ పశ్చిమ దిశగా సుమారుగా 1200 కిలోమీటర్ల దూరంలో, అంటే నేడు అది దాదాపు మాల్దీవుల చుట్టుప్రక్కల ఎక్కడో ఒక చోట రావణలంక ఉండి ఉండాలి. నేటి సముద్ర వైజ్ఞానికుల ప్రకారం ఈ మాల్దీవుల పరిసర ప్రాంతాల్లో అతిపెద్ద భూభాగం గత 5000 సంవత్సరాల నుండి 10,000 సంవత్సరాల లోపు సముద్ర మట్టం పెరగడం వల్ల, అలానే భూమి లోపల పొరలు కదలడం వలన సముద్రంలో మునిగిపోయిందని చెప్తున్నారు. అలా అయితే మరి రామసేతు ఏమైనట్టు అని ఒక ప్రశ్న ఇక్కడ ఉంది. మామూలుగా నలుడు నీలుడు నిర్మించిన రామసేతు 1200 కిలోమీటర్లు. కానీ ప్రస్తుతం శ్రీలంకలో మనం చూస్తున్న రామసేతు 50 కిలోమీటర్లు మాత్రమే. వాల్మీకి రామాయణం ప్రకారం రామరావణ యుద్ధం తర్వాత శ్రీరాముడు లంక నుండి రాక్షసులు రాకుండా ఆ వంతెనను కూల్చివేశాడు అని రాసి ఉంది. ప్రస్తుతం శ్రీలంకకి మనకి ఉన్న వంతెన విభీషణుడు నిర్మించిన వంతెన మాత్రమే.
ఇది నేను రామాయణం గురించిన విశేషాలని కొందరి పరిశోధకుల ద్వారా తెలుసుకుని మీకు అందించాను. నచ్చితే లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.